హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 12వ పీఆర్సీ అమలు తేదీ ఖరారు, న్యూ బేసిక్ పే స్కేల్స్ విడుదల పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్న 12వ వేతన సవరణ సంఘం నియామకం పూర్తయింది. ఈ నేపథ్యంలో 12వ పీఆర్సీ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందా అని, ఎంత డిఏ డిఆర్ బేసిక్లో విలీనం అవుతుందని అయితే మనం తెలుసుకుందాము. సో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతభత్యాలను ప్రతి 5 ఏళ్లకు ఒకసారి సవరించడానికి ఏర్పాటు చేసేదే పే రివిజన్ కమిషన్ పీఆర్సీ. పెరుగుతున్న ధరలు, జీవన వ్యయం మరియు ఇతర ఆర్థిక అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ సవరణలు సూచిస్తుంది. ఇది ఉద్యోగుల ఆర్థిక భద్రతకు, జీవన ప్రమాణాల మెరుగుదలకు దోహదపడుతుంది. 11వ పీఆర్సీ సమీక్ష. 11వ పీఆర్సీ వాస్తవంగా జూలై 2018 నుంచి అమలు కావాల్సి ఉంది. కానీ ప్రభుత్వం 2020 ఏప్రిల్ నుంచి మానిటరీ బెనిఫిట్ కల్పించింది. 2022 జనవరి నుంచి సవరించిన జీతాలను అందించింది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మనకు ఈ యొక్క 11వ పీఆర్సీ మానిటరీ బెనిఫిట్స్ అనేది ఎంత అప్పట్లో మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. జూలై 1, 2018 నుంచి పీఆర్సీ అమలు అయినప్పటికీ మానిటరీ బెనిఫిట్స్ మాత్రం మనకు 1 ఏప్రిల్ 2020 నుంచి వర్తిస్తుంది. కావున పెన్షనర్లకు వారి బేసిక్ అనేది ఏప్రిల్ 1, 2020 నాటికి 10,000 బేసిక్ని ఉదాహరణగా అయితే తీసుకుందాము. ఇప్పుడు మనం పీఆర్సీ ఇవ్వకముందు ఈ యొక్క 1/4/2020 నుండి ఎంత వర్తిస్తుందో తెలుసుకుందాము. సో పీఆర్సీ ఇవ్వక ముందు మనకు వచ్చేసి 1/4/2020 నాటి బేసిక్ 10,000 అనుకున్నట్లయితే 10,000 బేసిక్ పే, దానికి సంబంధించి మధ్యంతర భృతి అప్పట్లో మనకు 27% ఇచ్చారు కాబట్టి 2,700 రూపాయలు అవుతుంది. డిఆర్ వచ్చేసి మనకు 3,878 రూపాయలు అవుతుంది. సో టోటల్గా మనకు వచ్చేసి అయ్యే అమౌంట్, టోటల్ అమౌంట్ వచ్చేసి మనకు గ్రాస్ అమౌంట్ 16,578 రూపాయలు అవుతుంది. సో పీఆర్సీ ఇవ్వకముందు 10,000 బేసిక్ పే వారికి ఈ యొక్క అమౌంట్ గ్రాస్ అమౌంట్ అయితే 16,578 రూపాయలు. ఇప్పుడు పీఆర్సీ తర్వాత 10,000 బేసిక్ పే వారికి అంటే జూలై 1, 2018 నాటికి 15,369 రూపాయల వద్ద ఫిక్స్ అవుతారు. దాని ప్రకారంగా మనకు 1/4/2020 నుండి 30/6/2021 వరకు అంటే 15 నెలల వరకు కొత్త డిఏ 7.28% అవుతుంది. ఆ ప్రకారంగా కొత్త పిఆర్సీ ప్రకారంగా చూసుకున్నట్లయితే బేసిక్ పే 15,369, అందుకు గాను టీఆర్ వచ్చేసి 1,119 రూపాయలు. సో మొత్తం 16,488 రూపాయలు అవుతుంది. ఇప్పుడు మనం గమనించవలసిన విషయం ఏంటంటే 15 నెలలకు మానిటరీ బెనిఫిట్ చూసుకున్నట్లయితే కేవలం 90 రూపాయలు మాత్రమే. సో 16,578 మనకు తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ఈ అమౌంట్ చూసుకుంటే 90 రూపాయలు మాత్రమే ఉంది. సో ఈ 90ని 15 టైమ్స్ అనమాట మైనస్ చేయాలి. సో మైనస్ 1,350 రూపాయలు అవుతుంది. ఇప్పుడు మనకు 1/7/2021 నుండి 31 డిసెంబర్ 2021 వరకు 6 నెలల మానిటరీ బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే బేసిక్ పే 15,369, డిఆర్ 3,077 రూపాయలు. సో టోటల్ అమౌంట్ వచ్చేసి గ్రాస్ అమౌంట్ 18,448 రూపాయలు. సో ఇందులోంచి మనకు డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 1,868 రూపాయలు అవుతుంది. సో ఇంటూ 6 టైమ్స్ చూసుకున్నట్లయితే సో ఈ యొక్క అమౌంట్ 11,208 రూపాయలు. మొత్తం మీద మనకు రావాల్సిన అమౌంట్ ఈ యొక్క డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 9,858 రూపాయలు అయితే అవుతుందన్నమాట. ఈ విధంగా ఉండేది మానిటరీ బెనిఫిట్ అనేది. ఇకపోతే కాలపరిమితి ముగింపు. ఏది ఏమైనప్పటికీ 11వ పిఆర్సీ కాలపరిమితి జూన్ 30, 2023 నాటికైతే ముగిసింది. దీని ప్రకారంగా జూలై 1, 2023 నుంచి 12వ పిఆర్సీ అమలు కావాల్సి ఉంది. 12వ పిఆర్సీ ప్రస్తుత పరిస్థితి. 12వ పిఆర్సీ అమలు ప్రక్రియలో భాగంగా ప్రభుత్వం ఇప్పటికే పిఆర్సీ కమిషన్ను నియమించింది. ఈ కమిషన్ ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాల నుంచి వినతులు స్వీకరించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అంచనా వేసి ప్రభుత్వానికి ఒక సమగ్ర నివేదికను సమర్పించాల్సి ఉంటుంది. ఈ నివేదిక సమర్పణకు సాధారణంగా ఒక సంవత్సరం సమయం పట్టవచ్చు. 12వ పిఆర్సీ డిఏడిఆర్ విలీనం అంచనా. పిఆర్సీ అమలులో కీలకమైన అంశం డిఏడిఆర్ విలీనం. 12వ పిఆర్సీ ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 1, 2023 నాటికి ఉన్నటువంటి డిఏడిఆర్ శాతాన్ని బేసిక్ పేలో విలీనం చేస్తారు. ప్రస్తుతం డిఏడిఆర్ చూసుకున్నట్లయితే 33.67%. సో ఈ యొక్క డిఏని బేసిక్లో మెర్జ్ చేస్తారనమాట. ఫిట్మెంట్ మరొక కీలక పాత్ర. సో పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. పిఆర్సీలో మరొక ముఖ్యమైన అంశము ఫిట్మెంట్ అంటారు. సో పాత బేసిక్ పేకి డిఏడిఆర్ కలిపిన తర్వాత దానికి కొంత శాతం అదనంగా కలిపి కొత్త బేసిక్ పే నిర్ణయిస్తారు. ఈ అదనపు శాతాన్ని ఫిట్మెంట్ అని అంటాము. సో 11 మనకు 12వ పిఆర్సీకి సంబంధించి ఫిట్మెంట్ అనేది 20% ఇచ్చారని అనుకున్నట్లయితే కొత్త బేసిక్ పే ప్రకారంగా మనకు పీఆర్సీ ఇంప్లిమెంట్ అయినప్పుడు కొత్త బేసిక్ పే స్కేల్స్ ఎలా ఉంటాయని చూద్దాము. సో ఉదాహరణకు 20% ఫిట్మెంట్ అని అనుకున్నట్లయితే, సో దాని ప్రకారంగా మనకు 40,000 బేసిక్ పే ఉన్నవారికి 20% ఫిట్మెంట్తో చూసుకున్నట్లయితే old basic pay plus DA DR 33.67% plus 20% మొత్తం మనకు 61,468 రూపాయలు అయితే అవుతుందన్నమాట. కేస్ 2 మనకు 23% ఫిట్మెంట్ ఇచ్చారని అనుకున్నట్లయితే 40,000 బేసిక్ పే వారికి 62,668 రూపాయలకు సో నూతన పే స్కేల్స్ అయితే ఉండబోతున్నాయి. ఫిట్మెంట్ 25% ఇచ్చారని అనుకున్నట్లయితే 40,000 బేసిక్ పే వారికి 63,468 రూపాయలు అయితే కొత్త బేసిక్ పే ఉండే అవకాశం అయితే ఉంది. సో మీ బేసిక్ పెన్షన్ ఎలా లెక్కించుకోవాలంటే, ప్రస్తుతం మీరు బేసిక్ పెన్షన్ తెలిస్తే పైన చెప్పిన సూత్రాలను ఉపయోగించి వివిధ ఫిట్మెంట్ శాతం ఆధారంగా మీ యొక్క కొత్త బేసిక్ పే పెన్షన్ ఎంత ఉంటుందో అంచనా వేసుకోవచ్చు. అంటే new basic pay equals to old basic pay plus DA DR plus fitment. ముఖ్య గమనిక, పైన పేర్కొన్న డిఏడిఆర్ శాతం, ఫిట్మెంట్ శాతం మరియు గణాంకాలు కేవలం అంచనాలు మాత్రమే అండి. పీఆర్సీ కమిషన్ నివేదిక, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వనరులు మరియు ఉద్యోగ సంఘాలతో చర్చల అనంతరం ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే గణాంకాలే అంతిమమైనవి. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే అన్నమాట. ఎగ్జాక్ట్ వాల్యూలు ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. పెన్షనర్లు మరియు ఉద్యోగులు 12వ పీఆర్సీ ద్వారా ప్రయోజనాలు పొందాలని ఆశిద్దాం. సో ఈ యొక్క 12వ పీఆర్సీ అధికారిక ప్రకటన కోసం మరికొద్ది కాలం వేచి చూడడం అయితే ముఖ్యము. సో పీఆర్సీకి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చి మన ఛానల్ అప్డేట్ చేస్తాను. Thank you for watching this video.